హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకడిని. Ramayanam the Adikavya, the oldest epic. దీన్ని సంస్కృత్లో రాసిన వారు మహర్షి వాల్మీకి. ఈ బుక్ని కన్సిడర్ చేసుకుని అనేక మంది అనేక రామాయణ బుక్స్ని రాశారు. దీనిలో కొన్ని బుక్స్ చెప్పుకుందాం. తులసీదాస్ గారు అవధి భాషలో రాసిన రామచరిత్ మానస్, కంబన్ రామాయణం, ఇది తమిళ భాషలో రచించబడింది. తెలుగులో రామాయణం గురించి చాలా బుక్స్ ఉన్నాయి. గోనబుద్ధారెడ్డి రాసిన శ్రీరంగనాథ రామాయణం, కవిత్రి మొల్ల రాసిన మొల్ల రామాయణం, తిక్కన్న సోమయాజి రాసిన నిర్వచనోత్తర రామాయణం, శ్రీ విశ్వనాథ సత్యనారాయణ రాసిన శ్రీమద్ర రామాయణ కల్పవృక్షం, ఇలా చాలా బుక్స్ రామాయణం గురించి రాశారు. అయితే వాల్మీకి రాసిన రామాయణం వీటిలో ప్రామాణికమైనది. మనలో చాలామంది రామాయణాన్ని రిలీజియస్ బుక్ అనుకుంటాం, కానీ కాదు. రామాయణంలో రిలీజియస్ పరంగా ఇది చేయమని, ఇది చేయకూడదని ఎక్కడా ఏమీ చెప్పలేదు. వాల్మీకి దీన్ని ఇతిహాసం అన్నారు. అంటే ఇతిహాసం అనగానే ఒక ఫిక్షనల్ స్టోరీ అనుకుంటాం, కానీ వాల్మీకి ఇతిహాసం అనే పదానికి that is how it happen, అంటే అలా జరిగింది అని అర్థం చెప్పారు. ఇది ఒక హిస్టారికల్ బుక్ అని అర్థం. వాల్మీకి గారు ఈ రామాయణాన్ని రామస్య చరితం అంటే రాముడి యొక్క జీవిత కథ అని, రామస్య వృత్తం అంటే రాముడి కథ అని చెప్పారు. అసలు రామాయణం అనే పదం మనం చూసినట్లయితే రామ్ ప్లస్ ఆయనం, రామాయణం. రామ్ అంటే రాముడు, ఆ ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. అంటే రాముడి యొక్క ప్రయాణం అని అర్థం. రామాయణంలో 500 సర్గలు, 24,000 శ్లోకాలు, 7 కాండలు ఉన్నాయి. ఈ 7 కాండలు ఏమిటంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఇది ఫ్రెండ్స్ రామాయణం యొక్క ఇంట్రడక్షన్. మరి యొక్క వీడియోలో రామాయణం గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Until then signing off. నేను మీలో ఒకరిని.